ఎన్నిసార్లు టీవీలో వచ్చినా, ఎన్నిసార్లు యూట్యూబ్లో చూసినా బోర్ కొట్టని సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. అలాంటి వాటిలో ముందు వరుసలో ఉంటుంది నువ్వు నాకు నచ్చావు సినిమా. trivikram srinivas కథ, మాటలు అందించిన ఈ సినిమాకి కె విజయభాస్కర్ తెరకెక్కించారు. రెండు వేల ఒకటిలో వచ్చిన ఈ చిత్రం సూపర్ సక్సెస్ అందుకుంది. ముఖ్యంగా venkatesh కెరీర్లో ఆల్ టైమ్ గ్రేటెస్ట్ ఎంటర్టైనర్గా ఫ్యాన్స్ ఈ సినిమా గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు. బోర్ కొట్టిన ప్రతిసారి ఈ సినిమాలో కామెడీ సీన్స్ చూసి ఎంజాయ్ చేస్తుంటారు. అయితే ఈ చిత్రంలో డైనింగ్ టేబుల్ సీన్కి స్పెషల్ ఫ్యాన్స్ ఉన్నారు. ప్రకాష్ రాజ్ ఇంట్లో అందరూ అన్నం తినే ముందు మౌనంగా ప్రార్థన చేస్తుంటే venkatesh వచ్చి ఫుడ్ వడ్డించుకోబోతాడు. అది చూసి నీకు తినే ముందు దేవుడికి దండం పెట్టుకోవాలని తెలీదా అని అడిగితే, అయ్యో నేను పూజ చేస్తా అంకుల్ అంటూ కవర్ చేస్తాడు. మరి ఏది చెయ్యి అంటూ ప్రకాష్ రాజు అడగటం, దానికి వెంకీ దొరికిపోయాన్రా బాబు అన్నట్లు పూజ పేరుతో కామెడీ చేయడం భలే ఉంటుంది. అలానే ప్రకాష్ రాజ్ వాళ్ళ అమ్మ మీద రాసిన కవిత చెప్పడం, దానికి వెంకీ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అబ్బబ్బా, ఆ సీన్ ఎన్నిసార్లు చూసినా నవ్వొస్తుంది. అయితే ఈ సీన్ ఇంగ్లీష్ సినిమా నుంచి కాపీ కొట్టారంటూ కొంతమంది నెటిజన్లు తాజాగా తెగ పోస్టులు పెడుతున్నారు. ఆరోపించడమే కాకుండా ఇదిగో ఆధారాలంటూ వీడియోలు కూడా పెడుతున్నారు. మీట్ the parents రెండు వేల సంవత్సరంలో హాలీవుడ్లో వచ్చిన meet the parents cinema super success అందుకుంది. ఈ చిత్రంలో ఇలానే ఓ డైనింగ్ టేబుల్ సీన్ ఉంటుంది. అక్కడ కూడా హీరో దేవుడికి కామెడీకి ప్రేయర్ చేస్తాడు. ఆ తర్వాత మరో క్యారెక్టర్ తన తల్లిపై రాసిన కవిత చదువుతాడు. ఆ సీన్కి తాజాగా షేర్ చేస్తూ మక్కీకి మక్కీ దించేశారు అంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. అప్పుడంటే ఓటీటీలు, ఇంటర్నెట్లు, స్మార్ట్ ఫోన్లు పెద్దగా లేవు కాబట్టి మన డైరెక్టర్లు బాగానే కాపీ కొట్టేశారు. ఇప్పుడు ఇలా కొట్టగానే అలా దొరికిపోతున్నారు అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం ఇందులో తప్పేముంది, ఆ చిత్రంలో ఆ సీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మనకు తగినట్లుగా రాసుకున్నారు అంటూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో తిరుగుతోంది.